కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు ఇంటికి చేరుకున్నారట ఎన్టీఆర్ తల్లి గారు శాలిని. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మొదటిసారి చంద్రబాబు ఇంటికి చేరుకున్నారట మరి శాలిని గారు. శాలిని గారంటే నారా చంద్రబాబు నాయుడు గారికి ఎనలేని అభిమానమట. అలాంటి ఉన్నతమైన మనస్తత్వం గల వ్యక్తి మన శాలిని గారు. చాలా సందర్భాలలో నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తూ మరి ఎంతో ఎమోషనల్ అయ్యేవారు. నారా చంద్రబాబు నాయుడు గారు కుటుంబంలో ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తారని, అలాంటి ఉన్నతమైన వ్యక్తి జైలుకు వెళ్ళిన సందర్భాలు ఎన్నో ఫేస్ చేశాడని, అంత ఉన్నతమైన మనస్తత్వం కలవాడు సీఎం అవుతాడని నాకు ఖచ్చితంగా తెలుసు అంటూ కూడా మరి శాలిని గారు సైతం ఎన్నో విషయాలు తెలియజేశారు. అయితే ఈ తరుణంలోనే కొద్దిసేపటి క్రితమే మరి నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి చేరుకుని ఎన్నో విషయాలు చర్చించారట. అయితే మరి నారా బ్రాహ్మణి కొడుకు పుట్టినరోజు సందర్భంగా మరి మన శాలిని గారు అక్కడికి చేరుకున్నట్లు సమాచారం.
ఏదేమైనప్పటికీ
మరి నందమూరి కుటుంబంలో ఏ చిన్న అకేషన్ అయినా సరే అందరూ పాల్గొనాల్సిందే. మరి ఈ తరుణంలోనే మరి శాలిని గారు అక్కడికి చేరుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి.